హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము boondhi చేసుకోబోతున్నాం. కార boondhi ఎట్లా చేస్తాను చూడండి. కార boondhi కావాల్సిన పదార్థాలు: శనగపిండి 1 కేజీ, బియ్యం పిండి 100 గ్రాములు, శనక్కాయ పప్పు ఒక 50 గ్రాములు, సాల్టు, నూనె, పచ్చికారం, తినే సోడా. ముందుగా శనగపిండి వేసుకుందామండి. కేజీ శనగపిండి, 100 గ్రాములు చాలు బియ్య పిండి. పిండిని ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం టేస్ట్ కోసం కొంచెం సాల్ట్, ఎక్కువ అవసరం లేదు, కొంచెం సాల్ట్, చిటికెడు తినే సోడా. కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల చప్పదనం ఉండదు. కార బూందీకి మనం సాల్ట్ పైన వేసుకుంటాం కాబట్టి దీనిలో తక్కువే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉండలు లేకుండా 2-3 నిమిషాలు కలుపుతూనే ఉండాలి. సరిపోయిందండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది, boondhi బాగా వస్తాయి. బాండీ పెట్టుకున్నామండి. బాండీ వేడెక్కిందండి. కావాల్సినంత నూనె పోసుకుందాం. నేను సుమారు 1 కేజీ వరకు పోస్తాను. నూనె వేడెక్కిందండి, బిగించేద్దాం. ఈ విధంగా వేసుకొని ఇలా అంటే boondhi పడిపోతాయండి. boondhi రెడీ అయినాయండి. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు శనక్కాయ పప్పు వేసుకుందామండి.
శనక్కాయ పప్పు మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. శనక్కాయ పప్పు వేగినాయండి, తీసేసుకుందాం. మరి మాడినా బాగోవు, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. కరివేపాకు వేపుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకుందామండి. పచ్చికారం ఒక స్పూన్ వేసుకుందాం. boondhi రెడీ అయినాయి, టేస్ట్ చూద్దాం. boondhi రెడీ అయినాయి, టేస్ట్ చూసి చెప్తాను. శనక్కాయ పప్పు, కరివేపాకు, boondhi ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ విధంగా చేసుకొని మీరు కూడా కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. బాయ్.